మన ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు గాను హాజరైన మన గౌరవ అతిథి, మన ఆత్మీయ అతిథి, మన ఆత్మబంధువైన శ్రీ శంకరెడ్డి గారికి మరియు ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థల correspondent cum principal Shivakumar sir గారికి, మన ఆత్మీయ అతిథులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ సాదర సుస్వాగతం మరియు మరీ మరీ ధన్యవాదం తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మన ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థలు యొక్క ఘన చరిత్ర అపూర్వమైనది, అమోఘమైనది. శ్రీ చైతన్య పాఠశాల జనంలో చైతన్యం తెచ్చిన పాఠశాల, జనంలో చైతన్యం తెచ్చిన పాఠశాల, నిద్రావస్థలోనున్న విద్యా వ్యవస్థను జాగరూకతం చేసిన పాఠశాల, నిద్రావస్థలోనున్న విద్యా వ్యవస్థను జాగరూకతం చేసిన పాఠశాల, విద్యార్థిని విద్యార్థులకు మార్గనిర్దేశం చేసిన పాఠశాల, విద్యార్థిని విద్యార్థులకు మార్గనిర్దేశం చేసిన పాఠశాల. మన నేటివిటికి తగ్గట్టు, సమకాలీన ప్రపంచానికి తగ్గట్టు అన్ని హంగులతో, అన్ని మార్పులతో, సకల సౌకర్యములతో, మంచి నిపుణులైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో పిల్లలకు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని యొక్క గొప్ప ఆదర్శంతో ఏర్పాటైన ఈ విద్యాసంస్థ మన శ్రీ చైతన్య. శ్రీ చైతన్య చరిత్ర అమోఘం. చిన్న ఒక మచ్చుతనకు ఒక ఉదాహరణ చెప్తున్నాను. మొన్న ఈ మధ్య ఒక ఆరు నెలల క్రితం ఇండియా లెవెల్లో, మన భారతదేశం లెవెల్లో సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ అంటే మామూలు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ బండి ఇండియా భారతదేశంలో ఐదు పోస్టులు, ఐదు పోస్టులు బండి, ఐదు పోస్టుల్లో మన స్కూల్కి సంబంధించిన ఒక విద్యార్థి సెలెక్ట్ అయ్యాడు. అతను పార్లమెంట్లో పనిచేస్తున్నాడు గ్రూప్ వన్ ఆఫీసర్గా, ప్రధానమంత్రి ఆఫీసులో. అసలు నేనే నమ్మలేకున్నాను.
అతను సెలెక్ట్ అయ్యాడంటే ఒక మారుమూల పల్లెల్లో ఎన్నో విద్యా సంస్థలు ఉన్నాయి, విద్యా సంస్థలు ఎన్నో ఉన్నాయి. భారతదేశంలో ఐదు పోస్టులలో మన యొక్క మన యొక్క విద్యార్థి ఆ ఘనతను సాధించాడు. ప్రధానమంత్రి ఆఫీసులో పనిచేస్తున్నాడు అబ్బాయి, ఇందుపూర్ అబ్బాయి నక్కా హర్షవర్ధన్. అంత ఘన చరిత్ర మనది. మంచి అంకిత భావంతో పనిచేసే ఉపాధ్యాయులు, కఠోర దీక్షతో పనిచేసే మేనేజ్మెంటు, మనకి ఎల్లప్పుడూ సహకారం అందించే అటువంటి ఆత్మీయ ఆత్మీయులు మన వెంట ఉన్నంతకాలం శ్రీ చైతన్య పురోగతికి ఎవ్వరూ అడ్డుకట్ట వేయలేరు, ఎవ్వరూ అడ్డుకట్ట వేయలేరు. ఇది అపూర్వం, ఇది అమోఘం. ఇటువంటి వేడుకలు మరెన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన యొక్క పాఠశాలకు దేవుళ్ళు రావడం ఆనవాయితీ, దేవుళ్ళు రావడం ఆనవాయితీ. స్వర్గలోకం నుంచి ఈ దేవుళ్ళు వచ్చారు, భూలోకం నుంచి అతి దేవుళ్ళు వచ్చారు. అదే మన మనకు శుభం, మనకు శుభదాయకం, మన శుభ శుభ సూచకం, మన అభివృద్ధికి కారకం. కాబట్టి ఎల్లప్పుడూ మన యొక్క శ్రీ చైతన్య అందరినీ చైతన్యపరుస్తూ, అందరినీ మంచి విద్యా విద్యావంతులుగా తీర్చిదిద్దుతూ, దేశానికి ఉపయోగపడే మంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతూ ఘనాఘనాన్ని, అపూర్వ ఘనాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క వేడుకలను ఇంత ఘనంగా జరుపుకునే జరుపుకున్నందుకు మీరందరూ సహకార మీ మీ మీరు సహకారం అందించినందుకు, మీరు మీరందరూ హాజరై మా యొక్క వేడుకలను తిలకించి మమ్మల్ని ఆనందపరిచినందుకు మీకు మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మన విద్యార్థిని విద్యార్థులకు ఇంకెంతో మంచి వాళ్ళ యొక్క నటన చాతుర్యంతో నృత్యపరంగా ఎంతో అభివృద్ధి చెందాలని, విద్యార్థి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క విషయంలో టాలెంట్ ఉండాలి, కేవలం చదువులోనే కాదు, అన్నిట్లో అభివృద్ధి సాధించాలని అన్ని అన్నిటి పట్ల మేము శ్రద్ధ తీసుకుంటూ వాళ్ళ యొక్క భవిష్యత్తు ఎల్లప్పుడూ వాళ్ళ యొక్క పురో పురోగభివృద్ధికి ఎల్లప్పుడూ కష్టపడతాను మనస్ఫూర్తిగా మాటిస్తూ అందరికీ ఆల్ the best.
మువ్వ సవ్వడుల ముద్దు బాలుడెవరే? వెన్న కొల్లగొను కృష్ణ పాదముల ఆనవాలు కనరే.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. పదుగురి నిందలతో పలుచన కాకయ్యా, నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. ఏ నోట విన్నా నీ వార్తలేనా, కొంటె చేష్టలేలరా కోణంగిలా.
ఆ ఊరంత చేరి ఏమేమి అన్నా కొల్లబొల్లి మాటలే నారాధిక.
చెలువల చీరలు దోచిన చిన్నెలు చాలవా,
ద్రౌపది మానము కాచిన మంచిని చూడవా,
తెలియని లీలలతో తికమక చేయకయా.
మనసును చూడకనే మాటలు విసరకలా.
జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా.
ఆవుల్ని కాచిన ఆటల్లో తేలినా అంతతోనే ఆగినా ఆ బాలుడు.
ఆ అవతారమూర్తిగా తన మహిమ సాటెగా లోకాల పాలుడు గోపాలుడు.
తీయని మత్తున ముంచిన మురళీలోలుడు.
మాయని దూరము చేసిన గీతాచార్యుడు.
కనుకనే అతని కథ తరములు నిలిచె కదా.
తలచిన వారి ఎడా తరగని మధుర సుధా.
జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ ఆటలు చాలయ్యా, అల్లరి కన్నా ఓ నీలవర్ణ లీలలు మానయ్యా. అందెల సందడితో గుండెలు మురిసెనురా, నవ్వుల రంగులతో ముంగిలి మెరిసెనురా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ ఆటలు చాలయ్యా, అల్లరి కన్నా ఓ నీలవర్ణ లీలలు మానయ్యా. అందెల సందడితో గుండెలు మురిసెనురా, నవ్వుల రంగులతో ముంగిలి మెరిసెనురా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే.